సీత,
హారతి కళ్ళకెత్తుకోండి. సాయంత్రం తొందరగా రండి, గుడికెళ్ళాలి.
సీత, ఇలాంటి సమయంలో ఎందుకు అలాంటి ముక్కులని మొక్కుకుంటావు? నీ తరఫు నేను గుడికి వెళ్తాలే. అమ్మా, నీ కోడల్ని బయటకు వెళ్ళనివ్వకు, జాగ్రత్త.
సరేలేరా, పండంటి బిడ్డను కనడానికి పడరాని పాటలు పడుతుంది ప్రతి తల్లి. నీకేం తెలుసు?
నాకేం పండంటి బిడ్డ అక్కర్లేదమ్మా, నా సీత చల్లగా ఉంటే నాకు అంతే చాలు. సీత, సాయంకాలం నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను. ఇంట్లో ఏ పనులు చేయొద్దు, హాయిగా కూర్చో, సరేనా?
అలాగే.
వస్తాను.
మా చెల్లాయి ఎలా ఉంది బావా?
బాగుంది బావా. నీ కొడుకు అక్షరాభ్యాసానికి వస్తానని ఒకటే గొడవ, నేనే వద్దన్నాను.
ఏ
గర్భవతి కదా, అలా తిరిగితే ఎలా చెప్పు?
అవును,
2 రూపాయలకి 2 కోట్లు సార్, 2 రూపాయలకి 2 కోట్లు సార్.
2 కోట్ల చిరిగిపోయిన కోట్లు కూడా అద్దెకు దొరకవురా బాబు.
ఒకే ఒక టికెట్ ఉంది సార్, రాయిస్తాను. నా దగ్గర కొన్న వాళ్ళందరూ కోటీశ్వరులయ్యారు సార్, తీసుకోండి.
నాయనా, ఈ హరికథ నువ్వు ఎప్పుడూ చెప్తూనే ఉన్నావు, వచ్చింది లేదు చచ్చింది లేదు. సరే, నువ్వు అమ్మకా తప్పదు, నువ్వు కొనక తప్పదు, వెళ్ళు.
ఎందుకు బావా డబ్బలా తగలేస్తావు లాటరీ టికెట్లంటూ? కోట్లు వచ్చే గీతే ఉంటే మనకి ఫ్యాక్టరీలో కష్టపడి పనిచేసుకోవడం దేనికి? ఏమోనయ్యా, నేను ఈ బ్రతుకుతో విసిగెత్తిపోయాను. పల్లెలో కాస్త పొలం ఉంది కదా, అక్కడికి పోయి సేద్యం చేసుకుందాం నిర్ణయించుకున్నాను.
నీకేం బావా, నీకు పొలం ఉంది, సేద్యం చేసుకుంటావు. నాకు ఈ లాటరీ టికెటే ఉంది. ఏమో అదృష్టం కలిసి వస్తుందేమో చూద్దాం.
మాణిక్యరావు గారు, మీ ఫోన్ వచ్చిందండి.
నాకు ఫోనా? హలో, నేనే. ఏంటి, సీతకి పురిటి నొప్పులా? హాస్పిటల్లో జాయిన్ చేశారా? వస్తున్నాను, ఇప్పుడే వచ్చేస్తున్నాను. సీత, సీత, డాక్టర్ గారు, నా సీతకి ఏం ప్రమాదం లేదు కదా?
తల్లి బిడ్డల్లో ఎవరో ఒక్కరు మాత్రమే బ్రతికే అవకాశం ఉంది.
అయితే నా సీతని బతికించండి డాక్టర్ గారు. నాకు బిడ్డక్కర్లేదు, నా సీత నాకు కావాలి డాక్టర్ గారు, ప్లీజ్. డాక్టర్ గారు,
సారీ, బిడ్డ మాత్రమే బ్రతికింది.
సీత!
దాన్ని తీసుకుపోండి. పుట్టగానే కన్న తల్లిని పొట్టన పెట్టుకున్న పాపిస్తుంది అది. దాన్ని గోదట్లోకి విసిరి పారేయండి. అది నా కంటికి కనిపించకూడదు, దాని గొంతు నాకు కనిపించకూడదు. తీసుకెళ్ళండి.
అమ్మా సీత, అన్నగా నేను నీకు ఇస్తున్న పుట్టింటి పట్టు చీరమ్మా. దీన్ని కట్టుకుని పూలరథం మీద ఊరేగుతూ వెళ్ళమ్మా. వెళ్ళు.
6 4 8 6 6 4 ఇంకా 2 6 6 వచ్చింది.
బావా,
సత్యం, నాకు లాటరీ వచ్చింది సత్యం. 50 లక్షలు వచ్చాయి. నేనెంత అదృష్టవంతుడో చూసావా?
చూశావా మరి, మా సీత నీ కష్టాలు తొలగించడానికి నీ ఇంట్లో లక్ష్మిని ప్రసవించి మరీ వెళ్ళిపోయింది.
అవును బాబు, నీది కాదు, ఇదిగో లక్ష్మి, అదృష్ట లక్ష్మి. ఇది పుట్టిన వేళ విశేషం.
అమ్మా, దాని ముఖం నాకు చూపించొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. అది పుట్టగానే నా సీత ఈ ఇంటి దీపం ఆరిపోయింది. అదొక నష్టజాతకురాలని ఆనాడే తెలుసుకున్నాను. ఆ తర్వాత జరిగిన ఏ మంచైనా నా మంచే, కానీ దాని జాతకం మంచిదంటే ఈ జన్మలో ఒప్పుకోను.
ఒప్పుకునే రోజు తప్పకుండా వస్తుంది బావా. నేను ఊరెళ్తున్నాను, అది చెబుదామని వచ్చాను. వస్తాను వస్తానత్తయ్య, పాప జాగ్రత్త.
నా బంగారు లక్ష్మి ఇది, అదృష్ట లక్ష్మి. అమ్మ బుజ్జి.
చిచ్చి కన్నా, చిన్నారి కన్నా, you looks like father అంటే నువ్వు మీ నాన్నలాగా ఉన్నావు అని.
అయ్యో అయ్యో అయ్యో, నా బిడ్డ పాపిస్తుందమ్మా.
నా బంగారు కొండ, అమ్మా నా తల్లి, అమ్మా.
బుజ్జి చిన్ని, నిన్ను అమెరికాలో చదివిస్తాను, నీతో అమెరికన్ ఇంగ్లీష్ మాట్లాడిస్తానే.
ఏమ్మా గీత, నువ్వు కన్న బిడ్డ నీ కంటి పాప, మరో కన్న తల్లి బిడ్డంటే ఇంత చిన్న చూప? నీ బిడ్డ నీళ్లలో పడబోతుంటే ఇది కాపాడితే దీన్నే నీళ్లలోకి నెడతావా? ఈ జన్మకు నువ్వు మరో బిడ్డకు తల్లి అవుతావా? తల్లులు వేరైనా వీళ్ళిద్దరికీ తండ్రి వాడేనమ్మా. తమ్ముడనే ప్రేమతో ఈ వెర్రిబాగులతో వెంటపడిందే కానీ నీకున్న దుర్బుద్ధి మాత్రం దీనికి లేదు. ఈ అమాయకురాలి తల్లి వదిలేసిన ఎంగిలి మంచం మీద కన్నావు నీ బిడ్డని. దీన్ని చిన్న చూపు చూడడం నీకు క్షేమం కాదు.
What is this old woman always speaking speaking speaking? Head pain.
ఏమిటమ్మా, నీకు తెలుసుగా అదంటే నాకు గీతకి ఇష్టం లేదని, దాన్ని ఎందుకు వెనకేసుకొస్తావు?
ఒరే, నిన్ను పెళ్లి చేసుకోమన్నదే దీనికోసంరా. తల్లి లేని బిడ్డకి అండగా ఉంటుందని బలవంతంగా నిన్ను పెళ్లి కొప్పిస్తే అటు నీ ప్రేమకి దూరం అయింది, ఇటు దీని ప్రేమకి నోచుకోలేకపోయింది. ఒరే, దీన్ని మీరెంత నిర్లక్ష్యంగా చూసినా ఇది మీ ఇంటి దీపంరా. మీ ఇల్లు ఇంత కళకళలాడుతుండడానికి కారణం ఈ అదృష్ట లక్ష్మేరా. దీన్ని కన్న తల్లి సీత, నువ్విప్పుడు కట్టుకున్నది నీ గీతరా, నీ గీత. రామ్మా.
Rubbish.